మీ అందరూ స్టేజ్ ముందున్న మీ అందరికీ నా నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. అనిల్ కుంబ్లే పేరు చెప్పగానే అనిల్ కుంబ్లే నాకు క్రికెట్ ప్లేయర్ ఎంత పిచ్చి ఉంటే ఆ పేరు కూడా పెట్టుకున్నాడు అనిల్ కుంబ్లే. అట్టే వాళ్ళ బ్రదరు కిరణ్, వీళ్ళిద్దరు చేరడం, అట్టే వాళ్ళ టీం అంతా యంగ్స్టర్స్ మొత్తం చేరడం చాలా సంతోషం. ఈ నార్త్ రాజుపాలెం రావడం మేము వాళ్ళ కోసం వచ్చాం. ఈరోజు చేరికలు ఉన్నాయని రావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ యంగ్స్టర్స్ వీళ్ళందరినీ చూస్తుంటే రేపు ఈ రాజుపాలెంలో కూడా మాకు ఇంత ధైర్యం ఇచ్చి ఈరోజు రాజుపాలెంలో ప్రవీణు, శ్రీధరు వీళ్ళిద్దరు తోడు వీళ్ళందరూ ఉన్నారంటే ఇక్కడ మనం మెజారిటీ తెచ్చుకోవడం ఖచ్చితం. ఈ మండలంలో మామూలుగా ఈ మండలంలో మనకి ఓటు బ్యాంకు చాలా సమస్య అని అంటున్నారు. బట్ వీళ్ళందరూ చూస్తుంటే ఇప్పుడు వీళ్ళిద్దరికి తోడు వీళ్ళందరూ మనం ఖచ్చితంగా ఈడ కూడా మెజారిటీ తెచ్చుకుంటాం. ఇప్పుడే ప్రశాంతం చెప్పినట్టు వీళ్ళకి ఓడిపోతారని మనసులో పడి రకరకాల డ్రామాలు వేస్తున్నారు. ఇవన్నీ చీప్ టాక్టిక్స్. నిన్న చూసాము, నిన్నేం చేశారు, మేమిద్దరం బ్యాక్ టు వైఎస్ఆర్సీపీ అని ప్రచారాన్ని అది అయిపోయింది. దానికి నిన్న చెప్పాం. ఈరోజు మళ్ళీ ఈ మీద మాట్లాడింది వాళ్ళ సొంత వాళ్ళంతా ఎవరు అన్నలు, వాళ్ళు ఫోన్ చేసి మనల్ని ఏదో అడిగి మనం ఏదో ఫ్రీగా మన బ్రదర్ కదా అని మనం మాట్లాడితే ఇవన్నీ మార్కెట్లో ఏమి పెద్ద మనుషులు వీళ్ళు ఏం బుద్ధిలో ఓడిపోతామనే ధైర్యం లేక వీళ్ళు మనం ఈ మొదలు పెట్టారు. ఏంటంటే డిస్టర్బెన్స్ చేయడం మనుషుల్ని అందరినీ. చేయండి, మీకు బుద్ధి పుట్టినంత చేయండి. భగవంతుడు మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో ఏమి చేయాలో భగవంతుడే చూపిస్తాడు మీకు. విజయసాయిరెడ్డి నీకు చెప్తున్నా, నువ్వు కూడా నీకు అంత పెద్ద మనిషి వచ్చి ఇక్కడ ఈ పనులు చేయిస్తున్నావు కూర్చోబెట్టుకొని, మంచిది కాదు నీకు కూడా. ఓ రోజులు వస్తాయి నీకు కూడా, ఆ రోజు నువ్వు కూడా బాధపడతావు. ఈ ఎలక్షన్లు అనేది ఓ నెల, ఆ తర్వాత నువ్వు మామూలు జీవితానికి పోవాల్సిందే, ఆ రోజైనా బాధపడతావు. ఎలక్షన్లు మనము పోటీ చేసుకుందాం అంతేగాని ఇదేమి ట్రిక్స్, చీప్ ట్రిక్స్. ఇయే ఏం చేస్తారు రోజు చేయండి ఇట్టే. మీకు ఎట్లా పొద్దుపోవాలంటే ఏ చేయాల్సిందే లేని చేయండి, చేసుకుంటా పోతున్నాండి మీరు. మాకేం ఇప్పుడు పోయేది ఏం లేదు దీంతో, ఇది అలవాటు పడిపోతాం దీనికి కూడా. ఇంకా వదిలిపెట్టారు, స్టార్ట్ అవుతాం, స్టార్ట్ అయింది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మాట్లాడుకోండి, మీకు చెప్తుండా, మీ అందరికీ చెప్తుండా, భగవంతుడు మీకు ఏం చూపిస్తాడో ఆ రోజు విపిఆర్ గుర్తు వస్తాడు మీకు.
ఆ భగవంతుడే చూపిస్తాడు. ఆ రోజు నేను గుర్తు రాకపోతే అప్పుడు అడుగు, ఆ రోజు ఇట్ట అన్నాడని మీ అందరికీ చెప్తున్నా. మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే, మీ అందరూ ప్రశాంతికి సైకిల్ గుర్తేసి గెలిపించండి. మనకి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది, లేదంటే ఈ దుర్మార్గం ఇట్టే ఉంటది. అట్టే నన్ను కూడా ఎంపీగా సైకిల్ గుర్తేసి గెలిపించండి. మీ అందరికీ కూడా ఈరోజు చాలా సంతోషం ఈ గ్రామం రావడం. మీ అందరిని చూస్తుంటే సిట్నే ఉండాల మంది, ఈ పేసు ఇది ఇట్టే మనం ఎలక్షన్ దాకా మనందరం కష్టపడి గెలిపించుకునే బాధ్యత ఉంది. ఈరోజు మనకి ఇంకొక మంచి ఇది ఎన్డీఏలో మనం భాగస్తులు కావడం. మనకి ఎన్డీఏ కూటమిలో బీజేపీ, జనసేన, టీడీపీ ఈ ముగ్గురు కలవడం కూడా మనకి ఒక బలం. ఈ బలం వల్ల కూడా మనం ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మనమే రేపు గవర్నమెంట్ ఫామ్ చేసేది. ఎందుకంటే మనకి ఈ జన సైనికులు కూడా చాలా అదృష్టం మనతో కలవడం. చాలా దగ్గరలో చూస్తున్నాను, అంతా యంగ్స్టర్స్ చాలా ముందుకు పోతున్నారు. మనకు కూడా ఇది చాలా అడ్వాంటేజ్ అవుద్ది. అట్నే బీజేపీ తీసుకుంటే క్రమశిక్షణ పార్టీ, అది కూడా ఒక మంచి అడ్వాంటేజ్ అయింది. సో మన గెలుపుకి వీళ్ళిద్దరు మనతో చేరడం కూడా మనకి మంచిది, మనందరికీ కూడా మంచిది. సెంటర్లో ఖచ్చితంగా మోడీజీ అనేది ఖచ్చితంగా మళ్ళీ గవర్నమెంట్ వస్తుంది అక్కడ కూడా. సో ఇవన్నీ మనకి మంచి మంచి ఫ్యూచర్ ఉంది. సో మీ అందరికీ ఒకటే, సైకిల్ గుర్తుకేసి మీరందరూ ప్రశాంతమ్మని నన్ను గెలిపించండి అని కోరుకుంటుంటూ సెలవు తీసుకుంటాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.